పల్నాడు జిల్లా గురజాలలో భారీ పురుగుల మందుల పట్టివేత జరిగింది. నవత ట్రాన్స్పోర్ట్లో బయటపడ్డ భాగోతం. వాహనంలో తనిఖీ చేపట్టిన గురజాల వ్యవసాయ శాఖ అధికారి పుల్లారెడ్డి. ఇక హైదరాబాద్ నుంచి గుజరాలకు బత్తుల శ్రీనివాసరావు అనే పేరు మీద ట్రాన్స్పోర్ట్లో వచ్చింది ఈ పురుగుల మందు. బేయర్ కంపెనీకి చెందిన నూట ఇరవై పురుగుల మందు బాక్సులు లభ్యమయ్యాయి. వీటి విలువ సుమారు నలభై లక్షలు ఉంటుందని అంచనా. బత్తుల శ్రీనివాసరావు ఎవరు అనే కోణంలో కూడా ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. ఈ విషయాన్ని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లారు పుల్లారెడ్డి. ఇక శాంపిల్స్ ని ల్యాబ్కు పంపారు అధికారులు. అనంతరం చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు పుల్లారెడ్డి. ఇక ఈ మేరకు కూడా భారీ పురుగుల మందు పట్టివేత అనేది జరిగింది పల్నాడు జిల్లాలో. ఇక దీని మీద ప్రజెంట్ అయితే ఎవరు బత్తుల శ్రీనివాస్ అనే వ్యక్తి అని కూడా ఇప్పుడు ప్రజెంట్ అధికారులు దర్యాప్తు చేపట్టారు. ఎందుకంటే ఈ పురుగుల మందు మొత్తం కూడా అతని పేరు మీద రావటం జరిగింది. దానికి సంబంధించిన పేపర్ని మనం చూస్తున్నాం, ఇన్వాయిస్ పేపర్ని.
నా పేరు పుల్లారెడ్డి, మండల వ్యవసాయ అధికారి, గురజాల. ఈరోజు ఉదయం మన సాధారణ తనిఖీల్లో భాగంగా మేము ట్రాన్స్పోర్ట్ కార్యాలయాన్ని ఉదయం ఎనిమిది గంటలకి ఇన్స్పెక్ట్ చేశాం సార్. ఇన్స్పెక్షన్ చేస్తే మనకి అక్కడ నటీవో అనే బేయర్ సై బేయర్ క్రాప్ సైన్స్ కంపెనీకి సంబంధించిన తెగులు మందు అక్కడ ఒక నూట ఇరవై బాక్సులు కనపడ్డాయి. దానిలో ఏంటంటే ఈ హైదరాబాద్ నుంచి మన గురజాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టు ఇన్వా ఇన్వాయిస్ ఉంది. దాన్ని పరిశీలించి వాళ్ళని ఎంక్వైరీ చేయగా వాళ్ళు ఎవరు అందుబాటులోకి రాలేదు. దీంతో మనం ఏంటంటే మన పై అధికారులకి సమా పై అధికారులకి సమాచారం అందించి వాటిని అమ్మకపు నిలుపుదల నోటీస్ ఇచ్చి శాంపిల్ అంటే నాణ్యత పరీక్షల కొరకు ఇవి కరెక్ట్గా ఒరిజినలా కాదా అనే దాని మీద నాణ్యతా పరీక్షల కొరకు శాంపిల్ సేకరించి మన నాణ్యతా పరీక్షల నిమిత్తం మన ల్యాబ్కు పంపించడం జరిగిందండి. ఆ ల్యాబ్ నుంచి పరీక్షల ఫలితాలు రాగానే తర్వాత ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వాటిని ఏం చేయాలో చట్ట ప్రకారం లోబడి, అంటే మనకి ఇన్సెక్టిసైడ్ యాక్ట్ ఏ విధంగా దాని రూల్స్ ఉన్నాయో దాని ప్రకారం చర్యలు తీసుకోబడతాయండి.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఈ దీనికి సంబంధించి మొత్తం నూట ఇరవై బాక్సులు అండి, మొత్తం ఆరు క్వింటాలు అంటే ఆరు వేల ప్యాకెట్లు వచ్చాయి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉంది. దీనికి మొత్తం ధర వచ్చేసి సుమారు నూట నలభై ఒక్క లక్షల సుమారు విత్ జిఎస్టీ కలిపి ధర వచ్చిందండి. ఆ ధరని మెన్షన్ చేస్తూ మనకి పై అధికారులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది.
ఇక నలభై ఒక్క లక్షల విలువ చేసే పురుగుల మందులు కూడా పట్టుకోవటం జరిగింది. ఇక ఈ శాంపిల్స్ని కూడా ల్యాబ్కు పంపించారు. అయితే ఈ పురుగుల మందులు ఇది నిజమైనవా లేకపోతే నకిలీ పురుగుల మందులు ఏమైనా మార్కెట్లోకి పంపించే ప్రయత్నమా అని చెప్పి కూడా ఇప్పుడు ల్యాబ్ టెస్ట్ ల్యాబ్ టెస్ట్లో కూడా తేలనుంది. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సత్యాన్ని అడిగి తెలుసుకుందాం. సత్య, ఈ భారీ పురుగుల మందుల పట్టివేత గురించిన డీటెయిల్స్ ఏంటి?
రేణుశ్రీ, పల్నాడు జిల్లా గురజాలలో అయితే పురుగుల మందు పట్టివేత అయితే వ్యవసాయ శాఖ అధికారులు అయితే పట్టుకున్నారు. సాధారణ తనిఖీల్లో భాగంగా అయితే navata transport లో తనిఖీలు నిర్వహించగా అసలు భాగోతం అయితే బయటపడింది. హైదరాబాద్ నుండి గురిజాల పట్టణానికి బత్తుల శ్రీనివాసరావు అనే పేరు మీద ట్రాన్స్పోర్ట్ అయితే ఈ పురుగుల మందులు అయితే వచ్చినాయి. బేయర్ కంపెనీకి నాటివో పురుగుల మందు దాదాపు నూట ఇరవై బాక్సులు అయితే లభ్యమైంది. వీటి విలువ సుమారు నలభై ఒక్క లక్షలు ఉంటుందని అయితే అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే ఈ బత్తుల శ్రీనివాసరావు అనే అతను ఎవరనేది కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అంటే ఇప్పుడంతా సీజన్, అంటే ఎవరైతే మిరప తోటలకు వేస్తారో ఇప్పుడంతా పురుగుల మందు సీజన్ కాబట్టి ఏమన్నా నకిలీ మురుగు పురుగు మందుల అనే కోణంలో కూడా అయితే దర్యాప్తులు చేస్తున్నారు. ఆ యొక్క శాంపిల్స్ అయితే ల్యాబ్ పంపించి కూడా వాళ్ళందరూ అధికారులు ల్యాబ్ పంపించారు. తదనంతరం ఈ ఈ విషయాన్ని పై అధికారులు కూడా పుల్లారెడ్డి అయితే వ్యవసాయ శాఖ, ఇది గురిజాల మండల వ్యవసాయ శాఖ అధికారి పుల్లారెడ్డి అయితే పైన పల్నాడు జిల్లా వ్యవసాయ శాఖ అధికారులకు కూడా అయితే తెలియజేశారు. దీని మీద అయితే పూర్తి దర్యాప్తు చేసి అసలు ఆ నాటు సంబంధించిన బేర్ కంపెనీకి సంబంధించిన పురుగుల మందులు ఈ నకిలీవా లేదా మామూలుగా కనుక్కోవడానికి ల్యాబ్ కూడా పంపించారు. అయితే ఈ బత్తుల శ్రీనివాసరావు ఎవరు, అసలు ఈ ట్రాన్స్పోర్ట్ ఇతని మీద దేనికి వచ్చిందనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు రేణుశ్రీ.
అయితే సత్య, ఇది ముందస్తు సమాచారంతో కూడా చేపట్టిన తనిఖీలా లేకపోతే రెగ్యులర్గా భా రోజువారీ భాగంలో కూడా చేసిన తనిఖీలా?
సాధారణ అంటే సాధారణంగా ట్రా మామూలుగా ఇప్పుడంతా సీజన్ కాబట్టి సాధారణంగా తనిఖీలు చేపట్టారు అధికారులు. ఆ సాధారణ తనిఖీల్లో భాగంగా ఈ navata transport లో కూడా ఒక సాధారణంగా తనిఖీలు బా చేపట్టారు. ఆ చేపట్టిన దాంట్లో హైదరాబాద్ నుంచి ఈ పురుగుల మందు గురిజా గురిజాల పట్టణానికి అయితే ఈ బత్తుల శ్రీనివాసరావు అనే పేరు మీద వచ్చినట్టు వాళ్ళైతే గుర్తించారు. ఏదైతే సాధారణ తనిఖీల్లో భాగంగానే అంటే రోజువారీ తనిఖీల్లో భాగంగానే వాళ్ళు తనిఖీలు చేపట్టారు రేణుశ్రీ.
అయితే ఈ శాంపిల్స్ను కూడా ల్యాబ్కి పంపించినట్లు చెప్తున్నారు. ఆ ల్యాబ్కి పంపించిన డీటెయిల్స్ కానీ ఇవన్నీ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది సత్య?
ఏదైనా ఒక రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంది రేణుశ్రీ. ఈ నాటోకు సంబంధించిన అంటే బేర్ కంపెనీ ఇప్పుడంతా పురుగు ఇప్పుడంతా సీజన్ కాబట్టి మిరప తోటలకు సంబంధించి కానీ మొక్కజొన్నకు సంబంధించి కానీ ఏదైనా సరే ఇప్పుడంతా సీజన్ కాబట్టి ఆ సీజన్ సంబంధించి మందులన్నీ అందరూ తెప్పించుకుంటారు. కానీ అవి నకిలీ మందులా లేకపోతే మామూలు మందులా అనేది కనుక్కోవడానికి వాళ్ళైతే ల్యాబ్ పంపించారు. అవి ఒక రెండు మూడు రోజుల్లో ఆ ల్యాబ్ శాంపిల్స్ అయితే రిజల్ట్ వచ్చేదైతే అవకాశం ఉంది Renusri.
Right, thanks for the details Satya. ఇక పల్నాడు జిల్లా గురజాలలో పట్టుబడ్డ పురుగుల మందునైతే ప్రజెంట్ ల్యాబ్ టెస్ట్కి పంపించారు. ల్యాబ్ టెస్ట్ నుంచి వచ్చిన అనంతరం కూడా రిపోర్ట్స్, మరి ఈ పురుగుల మందు నిజమైన పురుగుల మందా లేకపోతే నకిలీ పురుగుల మందా, మార్కెట్లోకి నకిలీ పురుగుల మందు ఏమైనా తీసుకొస్తున్నారా ఏంటి అనేది కూడా తర్వాత తేల్చనున్నారు. ఇక ఈ లోపైతే ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరు, బత్తుల శ్రీనివాసరావు అనే వ్యక్తి ఎవరు అన్న కోణంలో కూడా ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతూ ఉంది. ఈ మేరకు కూడా వ్యవసాయ శాఖ అధికారి పుల్లారెడ్డి కూడా హైదరాబాద్ నుంచి గుజ గురజాలకు వస్తున్నటువంటి మందుల్ని రెగ్యులర్ తనిఖీల్లో భాగంగా పట్టుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, మరి ఇలా అంటే ఆ వచ్చిన మందులు మరి అవి నిజమైనవా నకిలీవైనవా ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు చేసి ఒకవేళ అసలు ఎన్నాళ్ళ నుంచి ఇది కొనసాగుతుంది ఏంటి అనే యాంగిల్లో కూడా దర్యాప్తు కొనసాగనుంది.